Hi friends, welcome back to my channel. మిత్రులారా, సీట్ అలాట్మెంట్ అయ్యి మీ కాలేజీలో జాయిన్ అవ్వడానికి ఈ నెల ఆఖరి వరకు అనగా ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకు మీకు టైం ఉంది. కాకపోతే ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో కొంతమంది విద్యార్థులకి వారు కోరుకున్న కాలేజీల్లో సీట్ రాలేదని, లేదా ఇంకా కొంతమంది విద్యార్థులకి వారు అనుకున్న బ్రాంచ్ రాలేదని, అలాగే ఇంకొంతమంది విద్యార్థుల్లో అసలు వాళ్ళ ర్యాంక్కి సీట్ అలాట్మెంట్ ఎక్కడా జరగలేదని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు. అలాగే కొంతమంది విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ నేరుగా నాకు కాల్ చేసి అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం ఈ వీడియోలో నా క్లారిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ పై క్లిక్ చేసి ప్లేలిస్ట్లో ఉన్న వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మిత్రులారా, ఇప్పుడు మనం అసలు టాపిక్లోకి వెళ్తే నేను మెయిన్గా మూడు పాయింట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఫస్ట్ ఫేజ్లో మీకు అలాట్ అయిన బ్రాంచ్ కానీ లేదా కాలేజ్ మారాలంటే ఏం చేయాలి. అలాగే సెకండ్ పాయింట్ వచ్చేసి ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో ఎక్కడ సీట్ అలాట్మెంట్ కాకపోతే ఏం చేయాలి. థర్డ్ పాయింట్ వచ్చేసి ఏదైనా కాలేజీలో మీరు జాయిన్ అయ్యి ఒకవేళ ఏదైనా ఫీజు కడితే తర్వాత ఇప్పుడు కాలేజీ మారాలనుకుంటే ఏం చేయాలి అనే మూడు పాయింట్ల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీరు కోరుకున్న కాలేజీల్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్ వస్తే హ్యాపీగా జాయిన్ అవ్వండి. ఇంకా సెకండ్ థాట్ లేకుండా ఆ కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. ఒకవేళ ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీరు కోరుకున్న కాలేజీల్లో మీకు ఇంట్రెస్ట్ లేని బ్రాంచ్ వచ్చినట్టయినా, లేదా ఒకవేళ మీరు కాలేజీ మారాలన్నా లేదా బ్రాంచ్ మారాలన్నా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్లాల్సిందే. కాకపోతే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో జాగ్రత్తలు మాత్రం తీసుకోండి. అవి ఏంటంటే, ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో ఏ కాలేజ్ అయితే మీకు అలాట్ అయిందో దానికన్నా బెటర్ కాలేజీలు ఏవైతే ఉన్నాయనుకుంటున్నారో సెకండ్ ఫేజ్లో ఆ కాలేజీలు మాత్రమే వెబ్ ఆప్షన్స్లో పెట్టండి. ఫస్ట్ ఫేజ్లో పెట్టినట్టు అన్ని కాలేజీలు మాత్రం పెట్టొద్దు. అలాగే బ్రాంచ్ కూడా, ఒకవేళ మీరు ఏ బ్రాంచ్ మారాలనుకుంటున్నారో, ఏ బ్రాంచ్ మీకు ఇంట్రెస్ట్ ఉందో ఆ పర్టికులర్ బ్రాంచ్ మాత్రమే సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ లో పెట్టండి. ఫస్ట్ ఫేజ్ లో చేసిన తప్పులు ఇక్కడ చేయకండి. మిత్రులారా, ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీకు నచ్చని కాలేజీలు లేదా ఇంట్రెస్ట్ లేని బ్రాంచ్లు అసలు వెబ్ ఆప్షన్స్ లో పెట్టొద్దు. ఇది నేను చాలాసార్లు చెప్తున్నాను, మళ్ళీ అవే తప్పులు చేస్తున్నారు. సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత సార్ పలానా కాలేజీలో పలానా బ్రాంచ్ లో నాకు సీట్ వచ్చింది, ఆ బ్రాంచ్ నాకు ఇంట్రెస్ట్ లేదు, లేదా ఆ కాలేజీ నాకు నచ్చలేదు, ఇప్పుడు నేను జాయిన్ అవ్వాలా వద్దా, నన్ను ఏం చేయమంటారని ఇప్పుడు అడుగుతున్నారు. నేను నా ప్రతి వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అసలు నచ్చని కాలేజీలు కానీ ఇంట్రెస్ట్ లేని బ్రాంచ్లు కానీ అసలు వెబ్ ఆప్షన్స్ లో పెట్టొద్దు. మీకు ఇంట్రెస్ట్ లేనివి వెబ్ ఆప్షన్స్ లో పెట్టకపోతే అసలు సీట్ అలాట్మెంట్ అసలు జరగదు కదా. ఈ చిన్న లాజిక్ మిస్ కాకండి. సో ఏ బ్రాంచ్ అయితే కోరుకుంటున్నారో బెటర్ కాలేజీలు ఏమైతే ఉన్నాయో అవి మాత్రమే సెకండ్ ఫేజ్ లో పెట్టండి. ఫస్ట్ ఫేజ్ లో పెట్టినట్టు అన్ని కాలేజీలు అన్ని బ్రాంచ్లు పెట్టొద్దు. సెకండ్ ఫేజ్ లో కొన్ని లిమిటెడ్ గా పెట్టండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న కాలేజీల్లోనే మీకు నచ్చిన బ్రాంచ్లు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ లో మీకు ఎక్కడా సీట్ అలాట్ అవ్వకపోతే ఏం చేయాలి. జనరల్ గా అయితే ఎవరైతే టాప్ కాలేజీల్లో పెట్టి అక్కడ వచ్చేస్తుందని భావిస్తారో వాళ్ళకే ఇలాంటి పరిణామాలు జరుగుతూ ఉంటాయి. బేసిక్గా ఏదైనా కాలేజీలో కానీ ఏదైనా బ్రాంచ్ రావాలనుకుంటే మీ ర్యాంక్ బేస్ చేసుకొని ఆ కాలేజీల్లో వెబ్ ఆప్షన్స్ పెట్టండి. ఎందుకంటే కొంతమందికి ర్యాంక్ ఏమో ఎక్కువ ఉంటుంది, వాళ్ళు కేవలం యూనివర్సిటీల్లోనూ లేదా టాప్ కాలేజీల్లో పెట్టి వదిలేస్తారు. అలాంటప్పుడు సీట్ ఎక్కడ అలాట్మెంట్ జరగదు. కాబట్టి మీకు ఎలాంటి ర్యాంక్ వచ్చినా సరే టాప్ కాలేజీలతో పాటు మీకు నచ్చిన కొన్ని నార్మల్ కాలేజీలు కూడా వెబ్ ఆప్షన్స్లో పెట్టండి. ఎందుకంటే ఒకవేళ మీకు వచ్చిన ర్యాంక్కి టాప్ కాలేజీలో సీట్ వస్తే ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ టాప్ కాలేజీల్లో లేకపోతే కనీసం నార్మల్ కాలేజీల్లో అయినా ఏదో ఒక చోట మీకు సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. అసలు సీట్ అలాట్మెంట్ ఎక్కడా జరగకపోతే సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి సీట్లు కొన్ని లిమిటెడ్గానే ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో ఆల్మోస్ట్ అందరికీ సీట్లు అలాట్ అవుతున్నాయి. సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి ఎవరైతే స్లైడింగ్ అవుతుంటారో ఆ సీట్లు వేకెంట్ పొజిషన్లోకి వచ్చి ఆ సీట్లే మీకు సెకండ్ ఫేజ్లో అలాట్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి సెకండ్ ఫేజ్లో లిమిటెడ్గానే సీట్లు ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా కొంచెం జాగ్రత్తగా చూసుకొని మీకు వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని కొన్ని కాలేజీలు అలాగే బ్రాంచ్లు ప్రియారిటీ ఇవ్వండి. అంతేగాని మనకొచ్చిన ర్యాంక్కి ఎక్కడో టాప్ కాలేజీలో వచ్చేస్తుంది అని ఆశపడుతూ అత్యాశతో ముందుకెళ్ళకండి. ఇలాంటి పరిణామాలు జరుగుతూ ఉంటాయి. చాలా మంది నాకు పర్సనల్గా కూడా కాల్ చేసి అడుగుతున్నారు, సార్ నాకు ఎక్కడా సీట్ రాలేదు. సో ఇలాంటి తప్పులు చేస్తే ఖచ్చితంగా అలాగే జరుగుతుంది. కాబట్టి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లోనైనా కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టండి. మీకు ఖచ్చితంగా సీట్ ఎక్కడో దగ్గర అలాట్ అవుతుంది. థర్డ్ పాయింట్ వచ్చేసి, ఒకవేళ మీరు ఏదైనా కాలేజీల్లో రిపోర్ట్ చేసి జాయిన్ అయ్యి ఇప్పుడు మీరు కాలేజీ మారాలనుకున్నా, సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్ళాలనుకున్నా ఇబ్బంది ఏమీ లేదు. ఎవరైనా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళాలనుకుంటే హ్యాపీగా వెళ్ళొచ్చు. ఏదైనా కాలేజీలో మీరు ఏమైనా ఫీజులు కట్టినా సరే, మీ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేసినా సరే, సెకండ్ ఫేజ్లో మీకు ఎక్కడైతే సీట్ అలాట్ అవుతుందో అక్కడ మీరు హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. మీరు సబ్మిట్ చేసిన సర్టిఫికేట్లు, మీరు కట్టిన డబ్బులు తిరిగి ఇవ్వాల్సిందే. కాబట్టి ఎవరు కంగారు పడకండి, ఎవరు ఆందోళన చెందకండి. ఖచ్చితంగా మీ సర్టిఫికేట్లు మీకు ఇవ్వాల్సిందే. మీరు ఏమైనా డబ్బులు కడితే ఆ డబ్బులు మీకు తిరిగి ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ వరకు ఏ కాలేజీలు కూడా ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోకూడదు. ఎందుకంటే మీ అలాట్మెంట్ ఆర్డర్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు కాలేజీ మారాలన్నా బ్రాంచ్ మారాలన్నా మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వెళ్ళండి, ఎలాంటి ఇబ్బంది కూడా లేదు.
మిత్రులారా, ఈ చిన్న చిన్న టిప్స్ వెబ్ ఆప్షన్స్లో మీరు పాటిస్తే ఖచ్చితంగా మీరు కోరుకున్న కాలేజీల్లో మీకు నచ్చిన బ్రాంచ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ చిన్న చిన్న తప్పులు మాత్రం సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో చేయొద్దు. మీ అందరికీ ఆల్ the best.
మిత్రులారా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి ఎంతో కొంత మేరకు బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను.
మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.